ఫిలిం ఇండస్ట్రీ పనిచేసిన వాళ్ళు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది ఇక్కడే కాదు దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ యొక్క పైరసీ ముగ్గును ఎట్లానే మనము అరిపెట్టాలి మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైన ఒక సంకల్పతోనే మనము పనిచేయడం జరిగింది దీని యొక్క భాగంగానే ఈ రోజు ఒక మాస్టర్ మైండ్ మన ఎమ్మెడి రవి ఈ ఆయి బొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు ఈజ్ అ మాస్టర్ మైండ్ ని మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది సో ఆమె ఆల్రెడీ అంత ముందే మనకు ఆగస్ట్ నెలలో ముప్పై తారీఖు మనం ఒక తెలుగు ఫిల్మ్ ఛేంబర్ ఆఫ్ కామర్స్ ఇచ్చిన ఒక కంప్లైంట్ పైన మనము కేసు రెస్ట్ కావడం జరిగింది దాని భాగంగా మనము చాలా మన పోలీస్ ఆఫీసర్స్ చాలా లోతుగా లోతు శ్రీనివాసు డిసిపి కవిత మన ఏసిపి శివమూర్తి లేదా జైపాల్ మన మసూదన్ రావు ఇన్స్పెక్టర్ కూడా చాలా అంటే చాలా కష్టపడి మన టీమ్స్ అంతా కష్టపడి ఈ రోజు ఆనని పట్టుకోవడం జరిగింది ఆమె చాలా అంటే చాలా లోతుగా ఈ యొక్క పైన ఆయన వ్యవహారం నడుస్తున్నారు ప్లస్ చాలా కూడా ఫైనాన్స్ కూడా చాలా ఇండస్ట్రీ కూడా చాలా నష్టం చేయడం జరిగింది సో ఈ ఒక కేసు కాకుండా ఆయన పైన ఇంకా నాలుగు కేసెస్ రెస్ట్ కావడం జరిగింది హైదరాబాద్ మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో వన్ జీరో ఫోర్ టూ అంటే జూన్ నెలలో ఈ కేసు రెస్ట్ కావడం జరిగింది జూలైలో ఇంకోటి కేసు వన్ టూ నైన్ టూ పైన మనం కేస్ రెస్ట్ చేశాము అదే విధంగా సెప్టెంబర్ నెలలో సిక్స్టీన్ ఎయిటీ టూ పద పదహారు వందల ఎనభై రెండు క్రైమ్ నంబర్ తోనే ఒక కేసు రెస్ట్ కావడం జరిగింది అదే విధంగా త్రీ ఫార్టీ సెవెన్ ఈ యొక్క ఫిబ్రవరిలో కూడా ఒక కేసు రెస్ట్ కావడం జరిగింది ఇవన్నీ కూడా మన ఐటీ యాక్ట్ కాపీ రైట్ యాక్ట్ కింద కేసు రెస్ట్ కావడం జరిగింది సో మనం అంతమంది కూడా ఇద్దరిని మనం అరెస్ట్ చేయడం జరిగింది దుద్దేల శివరాజు సుశర్ల ప్రశాంత్ మనం అరెస్ట్ చేసి అప్పుడు కూడా మనము చాలా విషయపైన రాబట్టుకోగలిగాను ఇది పైరసీ ఒక్క ఎత్తు నష్టం చేస్తుంటే మొత్తం ఇండస్ట్రీకి ఇంకోటి ఎత్తు ఈ యాప్స్ ప్రమోట్ చేసి చాలా అంటే చాలా మందికి ఆమె నష్టం చేయడం జరిగింది చనిపోవడం జరిగింది చాలా మంది సూసైడ్ చేసుకున్నారు చాలా చాలా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రోజు చాలా నష్టం కావడం జరిగింది ఆమె ఈ ఒక వెబ్సైట్ ఆమె వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిరర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిరర్ వెబ్సైట్స్ ని ఆమె రన్ చేసేవాడు ఆమె యొక్క మొత్తం వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికార్డ్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్ లో పెట్టడం జరిగింది మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరూ కూడా తెలుస్తూ చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూ లో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్ లో ఉండడం మనం చూశాను మొత్తము బాలీవుడ్ టాలీవుడ్ కూడా ఈ చాలా మూజి ఆయన దగ్గర ఉంది చాలా నష్టం జరగడం జరుగుతుంది అదే విధంగా ఆయన ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆనే వెల్లించారు మనం దాంట్లో మూడు కోట్లు అది ఇంకా మనం ఆమె ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఆమె మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేయి ఆమె పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయ మనం రాబట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఈ కేసెస్ పైన కూడా ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా అనే ఆపరేట్ చేయడం జరుగుతుంది సో దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ యొక్క లింక్స్ ఏమున్నా తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఆమె దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆమె దగ్గర ఉంది అంటే మీ మీకు తెలిసి ఉంటుంది డాటా ఈజ్ పవర్ఫుల్ ఈ ఒక్క ఆధునిక యుగంలో మోడర్న్ టెక్నాలజీలో పవర్ఫుల్ ఎవరి దగ్గర డాటా ఉంటుంది వాళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు ఆ డాటా ఆయన కలెక్ట్ చేయడంతో ఆయన అన్ని కూడా సైబర్ క్రైమ్స్ కి లేదంటే ఏదో ఒక క్రైమ్ కి అది గురి అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే ప్రైవసీ ఇల్లీగల్ ఎందుకంటే పైరసీ అనేది ఇల్లీగల్ ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం కానీ చూడడం కానీ కూడా ఇల్లీగల్ సో చాలా మంది ఏదో రకరకాలు అనుకుంటారు ఏదో మనం చూస్తున్నాం కాదని చెప్పి బట్ లేదు ఒక పెద్ద ర్యాకెట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి అన్ని కూడా మీ డాటా డార్క్ వెబ్ లో లేదంటే ఏదో ఒక వెబ్ లో మీకు అవైలబుల్ ఉంటున్నావు అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు లేదంటే ఎకనామిక్ ఆఫెండర్స్ యూజ్ చేసుకోవచ్చు లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాక్ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి మనం కూడా దీనికి డాటా ఎవరు వాడారు ఏం చేశారు దానిపైన కూడా మనము లోతుగా మనము ఎన్క్వైరీ చేయడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది అదే విధంగా ఈ ఒక్క పారిసీ వల్ల ఆయన ఎవరెవరు మూవీ చేస్తున్నారు వాళ్ళకందరూ కూడా మాల్వేర్ పంపించి వాళ్ళ డాటాను కూడా ఆయన గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే నేను బాగా తెలివి ఉన్న వాళ్ళు చాలా ఒక మాస్టర్ మైండ్ ఉండడంతో డేటా ఎట్లా యూజ్ చేసుకోవాలి పైన నీకు చాలా విషయం తెలుసు అందుకు ఆరే ఈ యొక్క ఈ ప్రమోట్ చేస్తూ వాళ్ళంతా ఇండివిజువల్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది ఈ మధ్యలో వచ్చిన కావచ్చు కాంతారా చాప్టర్ వన్ కావచ్చు డ్యూర్ కావచ్చు మిరా కూడా ఆ ఒక్క ఫిలిమ్స్ కూడా ఆయన దగ్గర ఆర్టిస్ట్ లో చూడడం జరుగుతుంది సో ఆమె ఏ మూవీ మార్నింగ్ రిలీజ్ అయిందంటే బై ఈవినింగ్ దట్ మూవీ స్టూడియన్ వెబ్సైట్ లో పెట్టేసి ప్రజలందరూ కూడా వాళ్ళు ఈయన నేటివ్ ఆఫ్ విశాఖపట్నం ఎండి రవి అనేవాడు నేటివ్ ఆఫ్ విశాఖపట్నము బిఎస్సి కాంప్యూటర్ చేశారు తర్వాత వేరే కోర్సెస్ చేసి మనము ఆమె ఫస్ట్ ఒక మాస్టర్ మైండ్ మీరు చూస్తుంటే ఫస్ట్ నుంచి ఉన్న పేరు అంతా పెట్టుకుని అంతా ఇప్పుడు ఆమె అక్కడ మహారాష్ట్ర లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు కుమార్ వెళ్ళా అని చెప్పి ఆ పేరుతో ఆయన డ్రైవింగ్ లైసెన్స్ అదే విధంగా పాన్ కార్డ్ కూడా అదే పేరుతో తీసుకోవడం జరిగింది ప్రహ్లాద్ కుమార్ వెళ్ళాలా సన్ ఆఫ్ నర్సింహ వెళ్ళాలా అని చెప్పి కూడా ఆమె ఈ లైసెన్సెస్ పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది సో ఇట్లానే ఫస్ట్ ఇచ్చే ఆ ఒక క్రిమినల్ మెంటైన్ ఉండడంతో ఈ అంతా లోతుగా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ వైరస్ లో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఎప్పుడు పోలీస్ అనే వెంబడబడినారు ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది ఆయన కూడా మనము ఆయన గివ్ అప్ చేసి ఆమెస్ కంట్రీ ఒక సిటిజన్షిప్ సెయింట్ కిట్స్ అండ్ కంట్రీ కరేబియన్ ఐలాండ్స్ లో ఉన్న ఈ ఒక కంట్రీని ఆయన తీసుకున్నారు అదేవిధంగానే అక్కడ ఫ్రాన్స్ లో ఉంటూ మొత్తము నెదర్లాండ్స్ స్విట్జర్లాండ్ యుఎస్ఏ థైలాండ్ ఫ్రాన్స్ దుబాయ్ లో బాగా తిరిగేవాళ్ళు సో మొత్తం అనే ఈ యొక్క వెబ్సైట్ డెవలప్మెంట్ లో డిజైనింగ్ లో హోస్టింగ్ లో చాలా అంటే చాలా ఎక్స్పర్ట్ అంటే చాలా సంవత్సరం నుంచి ఆ ఒక విద్యాన్ని నేర్చుకొని ఈ యొక్క నాలెడ్జ్ ని పెంచుకొని ఇదంతా ఆయి బొమ్మ బొబ్బొమ్మ టీవీని ప్రమోట్ చేయడం జరిగింది టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ యొక్క ఐ బొమ్మ వెబ్సైట్ ని స్టార్ట్ చేసి మొత్తం ఆమె సర్వర్స్ అంతా అమెరికా స్విట్జర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది నెదర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది మొత్తం అనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని ఆయన పర్చేస్ చేశారు పోర్ట్ ఫండ్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆయన హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని పర్చేస్ చేయడం జరుగుతుంది ఒక్క డొమైన్ ను మనం బ్లాక్ చేస్తే నెక్స్ట్ ఇంకోటి ఓపెన్ చేసింది సో ప్రతి దాని కూడా ఒక లీక్ పెట్టుకుంటూ ప్రతి దాని కూడా ఒక స్కీమ్ పెట్టుకుని ఒక పైరసీ ర్యాకెట్ ని చేయడం జరుగుతుంది అదేవిధంగా మనము ఫిలిమ్స్ చేసేసి ఆమె అప్లోడ్ చేసేవాడు ఆమె ఒక వెబ్సైట్ లో వల్ల కూడా బాగా కొత్త టెక్నాలజీ యూస్ చేసుకుని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా ఎడిట్ చేసి ఈ ఒక మూవీస్ అన్ని కూడా అప్లోడ్ చేసేవాడు అదేవిధంగా కొత్త మూవీస్ కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టి టెక్నాలజీ యూజ్ చేసి కొంచెం అండ్ టెక్నాలజీ యూజ్ చేసి కూడా ఆయన కూడా ఆయన రిలీజ్ చేసేవాళ్ళు కూడా ఒక టెలిగ్రామ్ ఛానల్ చేసుకుని ఈ ఒక పైలసీ ర్యాకెట్ ని ఆమె రన్ చేయడం జరిగింది సో దాని వీళ్ళు ఎవరెవరు ఒక ఆయన లో ఎవరెవరు హెల్ప్ చేశారు దాని పైన కూడా మనము లోతుగా ఆయన పోలీస్ కస్టడీ తీసుకొని మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది మొత్తం ఆమె ఈ యొక్క ఒక అయితే వైపు ఈ ఆన్లైన్ బెట్టింగ్ నేర్పించారు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎప్పుడు ప్రపంచ వ్యాప్తంగా కోవిడ్ వచ్చింది అప్పుడు చాలా మంది బయట రాలేకపోయారు చాలా మంది ఇంట్లో ఉండి ఈ ఒక మూవీస్ చూడడము ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడంతో చాలా మనకు కాస్ట్ ఎక్కువ కావడంతోని మనము మూవీ రేట్స్ కూడా ఎక్కువ కావడంతోని అదే విధంగా ఇదంతా కూడా ఒకటే ప్లాట్ఫామ్ పైన ఈ అన్ని కూడా తీసుకురావడం జరిగింది ఒకటే వేదిక పైన ఇస్ మోస్ట్లీ అండ్ అగ్రికేటర్ ఫర్ ఆల్ ది ప్లాట్ఫామ్స్ మనం ఒకసారి ఆ ప్లాట్ఫామ్ వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ చేసేటప్పుడు ఈ వెబ్సైట్ వెళ్తే ఒకటే మన ప్లాట్ఫామ్ పైన అన్ని చూసుకోవచ్చు అని చెప్పి ఒక అడ్వాంటేజ్ తో ఆమె ఈ హాజ్ స్టార్టెడ్ పాపులరైజింగ్ ఇస్ దిస్ థింగ్ మొత్తం ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్ సోషల్ మీడియాలో ఈ ఆయి బొమ్మ అనే ఒక వెబ్సైట్ ని ఆమె బాగా ప్రమోట్ చేయడం జరిగింది ఇప్పుడు మీరు ఒకసారి ఆమె వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత ఇమిడియట్లీ మనకు ఇమిడియట్లీ ఒక రీడైరెక్ట్ ఒక యాప్ వచ్చింది ఒక నోటిఫికేషన్ వచ్చింది దాట్ గోస్ టు ది గేమింగ్ అండ్ ఫెటింగ్ యాప్స్ అక్కడ ఇమీడియట్లీ పబ్లిక్ కూడా ఆకర్షించడానికి ఆమె ప్రమోట్ దిస్ బెట్టింగ్ యాప్స్ అదే దాని వల్ల కూడా చాలా డబ్బులు సంపాదించారని చెప్పి తెలుస్తుంది సో దానికి ఎవరెవరు ఎంత డబ్బులు సంపాదించారు ఎక్కడెక్కడ డబ్బులు ఆనే ఇది చేశారనే పని కూడా యూస్ చేశారు అనేది కూడా మనం లోతుగా గా మనము ఇన్వెస్ట్గేట్ చేయడం జరుగుతుంది ఇది ఒక ఫిలిం చూపిస్తాము ఒక అయితే ఈ డార్క్ సైడ్ ఇస్

సుసైడ్ చేసుకున్నారు చాలా మంది ఫ్యామిలీస్ లో ఇది ఒక చాలా బాగా బాధ కలిగించారు ఈ బెట్టింగ్ యాప్స్ దాన్ని ఆయన ప్రమోట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో ఆమె అంత సర్వర్స్ బయట యూఎస్ఏ లో నెదర్లాండ్స్ లో స్విట్జర్లాండ్స్ లో పెట్టి ఫిజికల్ సర్వర్స్ ని అక్కడ పెట్టి ఆమె ఆపరేట్ చేయడం జరిగింది దాని వల్ల లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి చాలా అంటే చాలా ఛాలెంజ్ అయింది బట్ ఎంత ఛాలెంజ్ అయినా మనం ఈ రోజు ఆయనను అరెస్ట్ చేశాను ఇంకా మనం లోతుగా కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ర్యాకెట్ లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా పేరు బయటకు తీసాను ముఖ్యంగా ఆమె వన్ విన్

కావడం జరిగింది సో తెలియదు ఎందుకంటే దీని వల్ల కూడా చాలా మంది డిజిటల్ అరెస్ట్ గురి కావడం జరిగింది చాలా మంది ఓటీపీ ఫ్రాడ్స్ గురి కావడం జరిగింది చాలా మంది బ్లాక్ మెయిల్ జరిగింది చాలా మంది కూడా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ సైబర్ క్రైమ్స్ కూడా బలి కావడం జరిగింది సో పబ్లిక్ అర్థం చేసుకోవాలి ఈ రోజు ఏదో మనము ఆ ఫిలిం చూస్తాం అనుకోవడానికి దాని వెనక కూడా ఒక డార్క్ ఉంది అని చెప్పి తెలుసుకోవాలి మనము ఆయన అరెస్ట్ కేసెస్ ద్వారా ఇమీడియట్లీ బొమ్మ అండ్ మొత్తం వెబ్సైట్స్ ని మనం డౌన్ చేయడం జరిగింది అన్ని కూడా స్టాప్ చేయడం జరిగింది సో ఇలాంటి వెబ్సైట్స్ ని పబ్లిక్ ఎన్కరేజ్ అవుతుంది అని చెప్పి కోరుతున్నాను ఎందుకంటే ఈ రోజు మనం మాట్లాడితే కూడా వాళ్ళు అంత కష్టపడి క్రియేటివ్ చేసి అంత డబ్బులు పెట్టి ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇది మినిట్స్ అవర్స్ గెటింగ్ పైరెటెడ్ అండ్ పీపుల్ ఆర్ గెటింగ్ అట్రాక్టెడ్ అని చెప్పి పబ్లిక్ అందరూ కూడా కోరుతున్నాను మీరు అందరూ కూడా ఇలాంటి వెబ్సైట్ విజిట్ చేయవద్దు చూడద్దు అని చెప్పి కోరుతున్నాను మీ పర్సనల్ ఫస్ట్ ఇల్లీగల్ దాని కాకుండా మీకు పర్సన్ కూడా నష్టం జరుగుతుంది అది కూడా అర్థం చేసుకోవాలని పర్సన్ డేటా కూడా పోవడం జరుగుతుంది చాలా మంది కూడా దీని వల్ల కూడా నష్ట కావడం జరిగింది సో చాలా మంది వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు దమ్ముంటే పోలీసు వాళ్ళు పట్టుకోవాలి చెప్పి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని రవి పోలీసులు ఏమంటే దమ్ ఉంటే పట్టుకోండి నా దగ్గర ఐదు కోటి ప్రజల డాటా ఉంది ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు పోలీసు ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమైతుందనేది తెలుసు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీకు కూడా తెలుసు సో ఎవరు కూడా అయితే అనుకోవద్దు ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎక్కడున్నా తెలంగాణ పోలీస్ కావచ్చు హైదరాబాద్ పోలీస్ ఎక్కడో వాళ్ళని పట్టుకోవడానికి కృషి చేసింది పట్టుకొని కూడా వస్తాను మనం అట్లా చెప్పేది కాదు ఈ రోజు ఆయన అంత పెద్ద పెద్ద ఎక్కడ ఉన్నారు కూడా తెలుసు సో ఎవరు కూడా అలాంటి స్టేట్మెంట్ దమ్ముంటే పట్టుకోండి అని చెప్పి చాలా సారి ఆయన చాలా ట్రెండింగ్ కూడా అయింది అప్పుడు సో తెలిసి అందరికి సో చాలా అంటే చాలా నష్టం జరిగింది సో ఆయన దగ్గర నుంచి మనము మూడు కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది మూడు మొబైల్ ఫోన్స్ ల్యాప్టాప్స్ సిపియూస్ ఎస్డిస్ పెన్ డ్రైవ్స్ పాస్బుక్స్ ఆల్మోస్ట్ ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్స్ చెప్పి తెలిసింది కూడా మనము ఆ బ్యాంక్స్ కూడా రాయడం జరుగుతుంది ట్రాన్సాక్షన్ ఎక్కడ అని చెప్పి అదేవిధంగా మొత్తం ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ లో మన అడిషనల్ సిపి శ్రీనివాసు మన డిసిపి కవిత ఏసీపీ శివమూర్తి మన ఏసీపీ జైపాల్ అదేవిధంగా మన ఇన్స్పెక్టర్ మసూదన్ నరేష్ మైపాలు సురేష్ వినయ్ కుమార్ మన్మోహన్ గౌడ్ మన హెడ్ కాన్స్టబుల్ వి మహేశ్వర్ రెడ్డి చాలా చాలా తేలిక పాత్ర పోషించారు చాలా మంది రకరకాల ఇన్ఫార్మేషన్ చెప్పి వాళ్ళ దగ్గర దగ్గర వచ్చిందని కాదు అంతా రూమర్స్ ఎవరు కూడా అలాంటి లేదు పోలీస్ యాక్సెస్ ఓన్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఎవరో చెప్పాల్సిన పరిస్థితి మనకు లేదు మనకు ఓన్ నెట్వర్క్ హైదరాబాద్ పోలీసు చాలా దశాబ్దాల నుంచి ఇక్కడ ఒక మంచి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది దాని వల్లనే పట్టుకోవడం జరిగింది కానీ ఎవరో మీరు చాలా పేపర్స్ లో రకరకాల నేను హీరో నుంచి ఊరి నుంచి వచ్చిన తర్వాత చూశాను మీరు ఎవరో వాళ్ళ ఇన్ఫార్మేషన్ ఇచ్చారు సార్ అక్కడ ఎందుకు వెళ్ళాలని చెప్పేది అంత అబద్ధము ఎవరు లేదు మనం ఎవరు ఓన్ నెట్వర్క్ ఓన్ సిస్టమ్ త్రూ దాట్ సిస్టమ్ అని ఆ వెబ్లము సో మళ్ళీ పబ్లిక్ కోరుతున్నాను ఇలాంటి పైరటెడ్ వెబ్సైట్స్ కావచ్చు పైరటెడ్ లో మూవీస్ చూడొద్దు మీకు నష్టం జరుగుతుంది పర్సనల్ డేటా కూడా పోవడం జరుగుతుంది డాటా టెప్ కూడా కావడం జరుగుతుంది ఎకనామిక అండ్ సైబర్ క్రైన్స్ కూడా కావడం జరుగుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద వాళ్ళందరూ కూడా చాలా సేకరించారు దీని పోరాటంలో సో హైదరాబాద్ పోలీసు ప్లస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మచ్ కమిటెడ్ టు దిస్ పైరసీ పైరసీ పైన చాలా మన ఉగ్ర పోరాటం చేస్తాను డెఫినెట్లీ మనము ఎక్కడైనా ఎవరున్నా మనము పట్టుకోవడానికి మనము ప్రయత్నం చేస్తాను మీకు ఇలాంటి వెబ్సైట్ పైన ఇలాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ ఇన్ఫార్మ్ వన్ నైన్ త్రీ జీరో ప్లీజ్ ఇన్ఫార్మ్ వన్ నైన్ త్రీ జీరో పబ్లిక్ అందరూ కూడా కోరుతున్నాను మీకు సైబర్ క్రైమ్స్ కానీ ఇలాంటి వెబ్సైట్స్ కానీ ఏమాత్రం సమాచారం ఉంటే వన్ నైన్ త్రీ జీరోకి కి ఫోన్ చేయడం అని చెప్పి మీ అందరు కూడా కోరుతున్నాను చాలా మంది ఇంకా తెలియదు మీరు ఎందుకంటే మీ డబ్బులు పోగొట్టుకున్న తర్వాత కూడా గోల్డెన్ అవర్ ఎట్లా మనకు లైఫ్ రిస్క్ ఉన్నప్పుడు వి కాల్ గోల్డెన్ అవర్ అట్లానే ఈ ఒక సైబర్ క్రైమ్స్ కూడా ఒక గోల్డెన్ అవర్ ఉంది ఆ గోల్డెన్ అవర్ కి నంబరు వన్ నైన్ త్రీ జీరో ఆ రిక్వెస్ట్ ఆల్ ది మీడియా పర్సన్ మీరు అది కూడా చాలా ప్రచారం చేస్తున్నారు ఇంకా పబ్లిక్ లో వెళ్లాల్సిన అవసరం ఉంది హైదరాబాద్ పోలీస్ కూడా గడప గడపకు ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం తీసుకోవడం జరిగింది గత నెల గత నైన్త్ కూడా మన డీజీపీ శివధర్ గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది మేము మొన్నే కూడా మన ఆఫీసర్స్ కూడా చాలా కాలనీస్ కెళ్ళి కూడా ప్రచారం చేయడం జరుగుతుంది మనం కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తాము వన్ నైన్ త్రీ జీరో లేదంటే సైబర్ క్రైమ్ డాట్ జిఓవి డాట్ ఇన్ కూడా మీరు కంప్లైంట్ చేయాలని చెప్పి కోరుతున్నాను మనకు సహకరించిన అందరికి మన దిల్ రాజు గారికి చిరంజీవి గారికి నాగార్జునరావు గారికి మన సురేష్ బాబు గారికి మన రాజ్మౌళి గారికి అందరు కూడా చాలా మంది ప్రొడ్యూసర్స్ వచ్చారు చాలా ఇన్ఫర్మేషన్ కూడా మనకు షేర్ చేశారు హైదరాబాద్ సిటీ పోలీసుకు నా తర నుంచి హైదరాబాద్ సిటీ పోలీస్ గారి నుంచి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా ఈ యొక్క ఆయుబొమ్మని ప్లస్ ఈ నేను రవిన్ చేసిన తర్వాత చాలా మంది పబ్లిక్ మీల్స్ చేశారు మా పైన పోలీస్ పైన ఇది ఆ మీల్స్ అట్లా ఇట్లా నేను పట్టలేం సార్ నేను చేరేం సార్ నేను అది అని చెప్పి అదంతా అంతా చేయవద్దని చెప్పి పబ్లిక్ కోరుతున్నాను మీ అందరి కోసం మీకు తెలియకపోవచ్చు ఈ రోజు మీకు తెలుసు చాలా చోట్ల కూడా ఎట్లా స్కూరియస్ సీడ్స్ ఉన్నావు అడల్ట్రేటెడ్ ఫుడ్ ఉంది అట్లా ఇది కూడా పైరసీ మీకు తెలియకుండానే మీకు నష్టం జరుగుతుంది ఏదో తక్కువ రేట్లో వస్తుందని చెప్పి మీరు ఏదో కొంటారు ఆ వస్తువు ఒరిజినల్ డూప్లికేట్ అన్నది మీకు తెలియదు అదే విధంగా రైతులు కూడా మీకు తెలుసు ఇప్పుడే మన సార్ కూడా చెప్పారు మానిచ్చు స్కూల్ సీట్స్ వాళ్ళు కూడా ఎట్లా మనం నష్టపోయినారు చాలా మంది రైతులు కావచ్చు మన ఫ్యామిలీస్ కూడా నష్టపోయినారు అట్లా ఇది కూడా వైరస్ అంటే అది స్కూరియస్ ఒక అడల్ట్రేటెడ్ అన్నట్లే ఏదో తక్కువ రేట్ వస్తుంది మనం ఎందుకు అక్కడ ఫిలిం లో చూడాలి థియేటర్లో చూడాలని చెప్పింది అనుకుంటారు కానీ బట్ మీరందరూ కూడా ఒరిజినల్ కంటెంట్ చూడాలి ఒరిజినల్ వస్తువుల్ని వాడాలి సో చాలా మంది చేస్తారు దాని వాళ్ళ పైన కూడా మనం నిఘా పెట్టడం జరుగుతుంది ఈ మీమ్స్ ఎవరు చేస్తారు పోలీస్ పైన కానీ మన పైన వస్తే డెఫినెట్ మీరు అందరూ అంతకం కూడా నేను వచ్చిన తర్వాత యూట్యూబ్ లో చిన్న పిల్లలు కూడా యూస్ చేసి వల్గర్ మూవీస్ ఆప్సిన్ మూవీస్ ప్రయత్నం చేస్తే మనం కేసు వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీకు కూడా తెలుసు వాళ్ళు ఇమిడియట్లీస్ కట్టాలని చెప్పి క్షణంలోనే వాళ్ళు డౌన్ చేసేసారు ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు మంచి మంచి సమాజ నిర్మాణ కోసము మంచి రాష్ట్ర అభివృద్ధి కోసము దేశ అభివృద్ధి కోసం మీరు అందరు కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు మనతో చేయ కలపాలి మనం అందరూ కూడా ఒక మంచి సమాజం నిర్మాణం చేయడానికి మనము చేయాలని చెప్పి మీరు అందరు కూడా